సాయిరామ్. నేను మీ ashok maharaj. వృషభ రాశి వారికి భాగ్యస్థానము యాక్టివేట్ అవ్వడము అంటే, భాగ్యం అంటే మీకు తెలుసు కదా, లక్. ఇప్పుడు మన జీవితంలో ప్రతిదీ కూడా భాగ్యంతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో భాగ్యస్థానానికి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ భాగ్యము అంటే అర్థము, ఇప్పుడు మీకు ప్రతిదీ కూడా మనకు ఒక భాగ్యంతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు వివాహం కావాలా భాగ్యము, జాబ్ రావాలా భాగ్యము, లేదంటే మన సంతానం కావాలా భాగ్యము, భాగ్యస్థానంతో ముడిపడి ఉంటుంది. లేదా ఉద్యోగంలో ఉన్నతి కావాలా భాగ్యస్థానం అంటే లక్. మనకు లక్ కావాలి అని మనం ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క లక్ మనకి ఎలా వస్తుంది? జనరల్గా మన జాతకంలో లక్ అనేది ప్రతి ఒక్కరి జాతకంలో ఉంటుంది. అది తెలుసో తెలియకో మనం ఆ పనులు చేసినప్పుడు అది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. లేదు స్వతహాగా కూడా కొంతమంది అదృష్టవంతులకి మహానుభావులకి యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఇలా యాక్టివేట్ కానప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? నా చేయి దాకొచ్చి జారిపోయింది, మాకు ఏది సెట్ కావడం లేదు. మీరు గమనించండి, ఇలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేసుకోవడం ఎలా, ధనాభివృద్ధిని కలిగించుకోవడం ఎలా? ఎందుకంటే భాగ్యస్థానం యాక్టివేట్ అయితేనే ధనాభివృద్ధి కలుగుతుంది. భాగ్యస్థానం యాక్టివేట్ అయితేనే మీకు రాజ్యస్థానం యాక్టివేట్ అవుతుంది. భాగ్యస్థానం యాక్టివేట్ అయితేనే లాభస్థానం యాక్టివేట్ అవుతుంది. అంటే ఇక్కడ స్థానం అంటే మీరు అర్థం చేసుకుని జ్యోతిష్య చక్రంలో చెప్తున్నాను. కాబట్టి ఈ స్థానాలు యాక్టివేట్ అవ్వాలి అంటే మనం కొన్ని కార్యక్రమాలు తనంతట అదిగే జరుగుతుంది, లేదా మనంగా మనస్ఫూర్తిగా చేయడం ద్వారా కూడా ఈ స్థానాలు అనేటివి యాక్టివేట్ అవుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి భాగ్యము కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి పనులు చేయడం ద్వారా వీళ్ళకి అదృష్టం అనేది కలిసి వస్తుంది? మన ఛానల్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఈ యొక్క వృషభ రాశి వారికి భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి పాటలను వినడము, అది దేవుని పాటలు అయితే ఇంకా మరీ మంచిగా ఉంటుంది. దైవ సంబంధమైన పాటలు, స్తోత్రాలు, లలిత సహస్రనామం, లేదంటే మంచి మ్యూజిక్ ఏదైనా కానీ కావచ్చు. మ్యూజిక్ అనేది వినడము, హమ్ చేయడము అంటే మీకు హమ్ చేయడం అంటే తెలుసు కదా, అంటుంటాం కదా, అలా నోటితో గొనుగుతూ పాడతామంటాం కదా. ఓ గట్టిగా పాడకపోయినా లోపల ఆ పాటను రిపీట్ చేస్తాం. ఇది వీళ్ళకి ఎంతగానో భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. మీకు ఒకవేళ టైం ఉంది, ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, పాటలు ఎక్కువగా వింటారా అండి? అందులో మీరు సినిమా పాటలు వింటారా, నో ప్రాబ్లం, పర్లేదు. దానికన్నా దైవం సంబంధించినటువంటి పాటలు ఎక్కువగా వినగలిగితే ఆ వినడం ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది మంచిగా కలిగి భాగ్యస్థానము, ధనస్థానము ఈ రెండు కూడా మీకు యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఇలా యాక్టివేట్ అవ్వడము అనేది చాలా ఇంపార్టెంట్, అంటే మీకు అర్థం చేసుకోండి. రెండోది, దేవాలయంకి, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే, మీరు ఎప్పుడు వెళ్ళినా సరే, మీరు వాటిని కొబ్బరికాయ సాధారణంగా ఏం తీసుకెళ్తాము, కొబ్బరికాయ, అదేవిధంగా పూలు, పండ్లు, అగరబత్తులు, ఇవే కదా దేవాలయానికి పట్టుకుని వెళ్తుంటాము సహజంగా. మీరు మిగతా ఏ వస్తువులు తీసుకొని పోయినా పోకపోయినా దేవాలయంలో ముఖ్యంగా వృషభ రాశి వారు తీసుకొని వెళ్ళాల్సింది సుగంధ ద్రవ్యాలు. అంటే ఉదాహరణ చెప్పాలంటే సాంబ్రాణి, అగరబత్తులు. అగరబత్తులు ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఉత్త అగరబత్తులే తీసుకోపోండి, అయినా పర్లేదు, తీసుకొని వెళ్ళి అక్కడ వెలిగించి అక్కడ పెట్టండి. మీ చేతులతోనే వెలిగించి ఆ దేవాలయంలో పెట్టండి. లేదా అక్కడ స్వామివారికి ఇస్తారా, ఇచ్చేసేయండి. లేదు మాకు ఇంకొంచెం పర్లేదండి, ఇంకా కొంచెం బెటర్గా ఆలోచించాలనుకుంటే స్వామివారికి అభిషేకానికి, అది అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరైనా సరే అభిషేకానికి కావాల్సినటువంటి సుగంధ ద్రవ్యాలు, రోజ్ వాటర్ కావచ్చు, లేదా పచ్చకర్పూరం కావచ్చు, జవ్వాది కావచ్చు. అక్కడ మీరు పంతులు గారిని అడిగితే చెప్తారు, స్వామి అమ్మవారి స్వామివారికి అభిషేకానికి ఏం కావాలి స్వామి అని అంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు వాళ్ళు. లేదంటే అత్తరు కావచ్చు. అలా సుగంధ ద్రవ్యాలని, అభిషేక సామాన్లని మీరు కొని ఇవ్వడము స్వామివారి అభిషేకం కోసము, ఇది మీకు ఎంతగానో మంచిగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నీళ్ళని ఇవ్వచ్చు, ఇది కూడా మీకు ఎంతగానో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా దేవాలయానికి వెళ్ళినప్పుడు మీరు ఇవ్వాల్సిన అంటే భాగ్యాన్ని పెంచుకోవడానికి, భాగ్యస్థానాన్ని యాక్టివేట్ అవ్వడానికి ఇది ఒక చాలా మంచి ఒక రెమెడీ. ఇంతకుముందు చెప్పినట్టు హమ్ చేయడము, ఇది కూడా చాలా మంచి రెమెడీ. ఇంకోటి ఎలా చేయొచ్చు, ఇప్పుడు కొన్ని దేవాలయాల్లో గంట ఉండదు, మ్యాక్సిమం అన్ని దేవాలయాల్లో ఉంటుంది. కొన్ని దేవాలయాల్లో అది చేతి గంట కావచ్చు, లేదా పైన కట్టినటువంటి గంట కావచ్చు. ఒకవేళ అక్కడ గంట లేదని మీరు నోటిఫికేషన్ వచ్చిందా, మీరు చూసారా, ఎవరు ఇక్కడ ఎక్కడ గంట లేదే అనుకున్నారా, మీరు కొంచెం కొంచెం అయినా సరే డబ్బులు చేర్చిపెట్టి ఆ గంట కొనివ్వండి. దాన్ని మీకు ఎంతగానో మీకు భాగ్యస్థానాన్ని యాక్టివేట్ అవుతుంది. గుళ్ళో మీరు గంట కట్టినట్లయితే ఆ గంట మోగుతున్నప్పుడల్లా మీ యొక్క యాక్టివేషన్ అనేది పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఉంటే మళ్ళీ మీరు ఎత్తుకుని కొత్తగా కట్టొద్దు, ఉన్న దాంట్లో ఇవ్వద్దు. లేని దేవాలయంలో మీ మైండ్లో మీకు కానీ వస్తే, లేదా చేతి గంట అక్కడ స్వామివారి అయ్యా మాకు చేతి గంట ఇరిగిపోయింది, లేదా చేతి గంట లేదనుకుంటారా, మీరు ఒక చేతి గంట కొనివ్వండి, అది చాలా తక్కువ రేటే ఉంటుంది. ఒక మంచి చేతి గంట ఒకటి కొనివ్వండి, లేదా పైన ఉండేటువంటి గంటను కొనివ్వండి. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. మరొకటి, కొన్ని దేవాలయాల్లో మైక్ సెట్లు రిపేర్ అయిపోయి ఉంటాయి, సరిగ్గా పాడు, పైన వచ్చి హారన్ కావచ్చు, లేదంటే లోపల ఉండే మైక్ సెట్ కావచ్చు, మైకులు కావచ్చు, మైక్ వైర్లు ప్రాబ్లం రావచ్చు. ఇలా మైక్ సెట్లలో ట్రబుల్స్ ఉంటాయి కొన్ని దేవాలయాల్లో. ఏమంటే దాన్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు అక్కడ. కానీ వృషభ రాశి వాళ్ళు మనసు పెట్టి డబ్బులు ఇవ్వడం కాదు, ఇక్కడ మేము మళ్ళా చెప్తున్నాను, ఇక్కడ డబ్బులు ఎత్తుకుని పోయి ఇవ్వడం కాదు, ఆ మైక్ సెట్ని రిపేర్ చేయించి మీరే దగ్గరుండి మీకు టైం స్పెండ్ చేసుకొని మీ ఖర్చు పెట్టి మీరు రిపేర్ చేయించగలుగుతారు. ఇక్కడ అదే చెప్తారు, ధన్ మన్ తన్, ధనము, మనసు, తనువు, ఈ మూడు ఖర్చు పెట్టడము. ఎప్పుడైతే మీరే అక్కడ పోయేసి ఆ మైక్ సెట్ని రిపేర్ చేయించి మంచిగా పాడించగలిగితే ఇది మీకు తెలియకుండా ఎంతగానో మంచి భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. లేదా అక్కడ మైక్ సెట్టే లేదు, మీరు ఒక మైక్ సెట్ మీ శక్తి మేర ఒక మైక్ సెట్ని కొనిచ్చే ప్రయత్నం చేయండి, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. అంటే ఇక్కడ మన మనసు మీరు అర్థం చేసుకోండి, దేవాలయానికి వెళ్ళినప్పుడు వేటి మీద మీరు చూడాలంటే ఆ గుళ్ళో గంట బాగుందా లేదా, లేదా అక్కడ మైక్ సెట్లు బాగా పనిచేస్తున్నాయి లేదా, ఈ రెండు చూసుకుంటే చాలు. మూడోది ఫ్యాను. ఏదైనా దేవాలయంలో ఫ్యాన్ లేదు, ఒక ఫ్యాన్ వాళ్ళకి అవసరం పడింది, వాళ్ళ దేవాలయంలో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అంటే మీరు కొనివ్వండి. అది పెద్ద ఖర్చు అయితే ఒక 1500 లేదంటే 2000 రూపాయలు అవుతుంది ఫ్యాన్ ఖర్చు. మీరు అది కానీ కొనివ్వగలిగితే ఆటోమేటిక్గా మీ యొక్క భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. విద్యార్థులైతే చదివేటప్పుడు మాత్రము ఇప్పుడు చదివే విధానం ఎలా ఉంటుంది, కొన్ని మనసులో అంటే కళ్ళు మాత్రం తిరుగుతుంటే మనసులో చదువుకుంటాం, కొంతమంది బయటికి చదువుతూ ఉంటారు, కొంతమంది గొనుగుతూ చదువుతారు. మీకు అర్థమవుతుంది కదా. సో విద్యార్థులు, వృషభ రాశిలోని విద్యార్థులు గట్టిగా బయట చెప్తూ చదవడానికి అలవాటు చేసుకోండి. ఇది మీకు చాలా అద్భుతంగా ఈ అలవాటు అనేది సాధారణంగా ఏమంటారంటే మౌనంగా చదవాలి, మౌనంగా చదవాలి అంటారు. కానీ వృషభ రాశి వారికి మాత్రము బయటికి గట్టిగా చెప్తూ చదవగలిగితే, లేదా తిరుగుతూ చదవగలిగినా, అంటే నడుస్తూ చదువుతాం కదా, అలా నడుస్తూ చదవగలిగిన, బయటికి చెప్తూ చదవగలిగిన వీరి యొక్క భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఇది కేవలం ఆ ఎగ్జామ్ కోసమో కాదు, ఓవరాల్ మీ ఆరాన్ని క్లియర్ అవుతుంది. ఓవరాల్ మీ యొక్క జాతక చక్రంలో కొన్ని స్థానాలు, ముఖ్యంగా ధనస్థానము, భాగ్యస్థానాలు యాక్టివేట్ అవుతాయి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని నేను భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. వృషభ రాశి వారికి సకల భాగ్యాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.